హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మురళిని. ఈరోజు మనం ఒక ప్రాంతానికి వచ్చి ఉన్నాం ఫ్రెండ్స్. ఈ ప్రాంతం ఎట్లా ఉంది, ఇక్కడ ఏమేమి చిక్కుతున్నాయో ఒక్కసారి చూద్దాం ఫ్రెండ్స్. నా వీడియోకి ఒక్క చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. Please friends, please. చూద్దాం ఫ్రెండ్స్, ఇక్కడ ఏమేమి చిక్కుతున్నాయో, మనకి ఎట్లా ఉందో ఈ ఏరియా అనేది చూద్దాం ఫ్రెండ్స్. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. కొండ బాగా దిట్టంగా ఉంది ఫ్రెండ్స్. చూద్దాము మనకి ఏమేమి చిక్కుతున్నాయి అనేది, ఇక్కడ ఈ ఏరియా అనేది ఎట్లా ఉంది అనేది ఒక్కసారి చూద్దాం ఫ్రెండ్స్. చూపిస్తాను ఫ్రెండ్స్. లొకేషను బాగా ఇదిగా ఉంది ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇక్కడ ఏదో క్రిస్టల్ ఉంది ఫ్రెండ్స్, ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. ఇదైతే క్రిస్టల్ లాగే ఉంది. ఇదిగో ఫ్రెండ్స్, చూపిస్తాను ఫ్రెండ్స్. చూపిస్తాను ఫ్రెండ్స్. ఏరియా బాగా ఇదిగా ఉంది ఫ్రెండ్స్, కొంచెం చెట్లుగా ఉండయిలే. చూపిస్తాను. ఇక్కడ కూడా ఏదో ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఏంటిదో. పైకి కూడా ఎక్కుదాం ఫ్రెండ్స్. అది ఇంకో వీడియో తీసి అది కూడా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఏరియా చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో. మనమే పైకి పోవటానికి కూడా కొంచెం మార్గం అయితే అవపడుతుంది. ఎక్కుదాం పైకి, ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. ఒక నిమిషం, బాగా జారుతుంది. బాట అయితే ఉంది ఫ్రెండ్స్, చూడండి.
బాగా కఠినంగా ఉంది, బాగా పొదల్లాగా. చూద్దాం ఫ్రెండ్స్, తీసుకెళ్తాను. దీని నుంచి బాట అయితే ఉంది కానీ కంపమల్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్క నిమిషం ఇటు ఎక్కుదాం. ఏమైనా చిక్కుతుంది అనేది పైకి ఎక్కుదాం ఫ్రెండ్స్. ఎట్లా ఉంది అనేది చూపిస్తాను. క్రిస్టల్స్ ఉండే ఫ్రెండ్స్ ఇక్కడ. ఇలాంటి చోట ఎతుక్కుంటే రాయిబడే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి చూసి జాగ్రత్తగా ఎతుక్కోవటం చాలా మంచిది. పైకి ఎక్కుతున్నాను, ఇంకొక వీడియో కూడా పెడతాను, అది కూడా తీసి పైన ఎట్లా ఉందనేది. నా వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఒక్క లైక్ కొట్టి సబ్స్క్రైబర్ చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.